चारों ओर शहनाई शोर, तू मेरी ओर चल निकला, चढ़ी प्रेम लो।
నమస్తే, welcome to Mega Box Office. ఈ మధ్య కోలీవుడ్ హీరో ధనుష్ గురించి చాలా న్యూస్ స్ప్రెడ్ అవుతోంది. మొన్నే కదా మృణాల్ ఠాకూర్ తో పెళ్లి అన్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఆయన కొత్త సినిమా తేరే ఇష్క్ మే కోర్టు కేసు మధ్య చిక్కుకుంది. తేరే ఇష్క్ మే విడుదలైనప్పటి నుంచే చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. గతేడాది నవంబర్ లో థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై మూడు నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. థియేటర్లలో చూసిన ప్రేక్షకులతో పాటు ఇప్పటి వరకు మిస్ అయిన వారు ఇప్పుడు ఇంట్లో కూర్చునే ఈ ప్రేమ కథను ఆస్వాదించేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే హిందీలో కూడా ధనుష్ కి ఫ్యాన్ బేస్ బాగానే ఉంది. అయితే ఓటీటీ విడుదలకు ముందే ఈ సినిమాకు కోర్టు కేసు ఎదురవడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది.
चारों ओर शहनाई शोर, तू मेरी ओर चल निकला, चढ़ी प्रेम लो।
ఈ సినిమాను గతంలో తాము నిర్మించిన సూపర్ హిట్ మూవీ రామ్జానాకు సీక్వెల్ గా ప్రచారం చేశారని, అందుకు తమ అనుమతి తీసుకోలేదని ఆరోపిస్తూ ఇరోస్ ఇంటర్నేషనల్ సంస్థ బాంబే హైకోర్టును ఆశ్రయించింది. తేరే ఇష్క్ మే సినిమాపై చేసిన ప్రచారం తమ హక్కులను ఉల్లంఘించిందని, ఇది కాపీరైట్ చట్టానికి విరుద్ధమని ఇరోస్ తన పిటిషన్లో పేర్కొంది. ఈ నేపథ్యంలో సినిమా నిర్మాణ సంస్థ కలర్ ఎల్లోతో పాటు దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ పై తీవ్ర ఆరోపణలు చేసింది ఇరోస్. రామ్జానాలోని కొన్ని కీలక పాత్రలు భావోద్వేగాల్ని తెరే ఇష్క్ మేలో కొనసాగించారని, ఇది ప్రేక్షకుల్లో గందరగోళాన్ని సృష్టించేలా ఉందని పేర్కొంది. అంతేకాదు, తమ ప్రతిష్టకు భంగం కలిగిందని, ఆర్థికంగా కూడా భారీ నష్టం వాటిల్లిందని చెప్తూ ఎనభై నాలుగు కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని కోర్టును కోరింది. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే రామ్జానా కూడా ధనుష్, ఆనంద్ ఎల్ రాయ్ కాంబినేషన్ లోనే తెరకెక్కింది. రెండు వేల పదమూడులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో పెద్ద హిట్ గా నిలిచింది. ప్రేమ, త్యాగం కలబోసిన కథతో ప్రేక్షకుల హృదయాలను కదిలించింది. తాజాగా గతేడాది ఈ సినిమాను రీ రిలీజ్ చేయగా అప్పట్లో మరో వివాదం చెలరేగింది. వివాదాంతంగా ముగిసిన అసలు క్లైమాక్స్ ను మార్చి భిన్నమైన ముగింపుతో రీ రిలీజ్ చేయటంపై ధనుష్ ఇంకా దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సినిమా స్టోరీనే దెబ్బతీశారని వారు బహిరంగంగానే విమర్శించారు. అయితే ఆ సమయంలో ఈరోస్ సంస్థ మాత్రం మరో వాదన వినిపించింది. తాము రీ రిలీజ్ కు ముందు ధనుష్ టీమ్ ను నేరుగా సంప్రదించామని, విడుదలకు ముందు వారు ఎలాంటి అభ్యంతరం తెలపలేదని ఈరోజు స్పష్టం చేసింది. ఈ విషయంపై అప్పట్లోనే విభేదాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు అదే నేపథ్యంతో తేరే ఇష్క్ మే విషయంలో మరోసారి వివాదం ఈ తెరపైకి రావటం విశేషంగా మారింది. మొత్తానికి ఓవైపు ఓటీటీ విడుదలకు సిద్ధమవుతున్న సినిమా మరోవైపు కోర్టు వివాదాలతో వార్తల్లో నిలుస్తోంది. ఈ కేసుపై బాంబే హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో, అది తేరే ఇష్క్ మే స్ట్రీమింగ్ పై ప్రభావం చూపుతుందో లేదో చూడాలి.
चारों ओर शहनाई शोर, तू मेरी ओर चल निकला, चढ़ी प्रेम लो।